Welcome to APTODaynews. Visakha Bheemili Visakha north sub division pmpalem police station పరిధిలో దారుణమైన ఘటన చోటు చేసుకుంది. కొమ్మదిలో ఉన్న జంక్షన్ లో ఉన్న ప్రైవేట్ బేకరీలో పనిచేస్తున్న యువతి తన ఉద్యోగం ముగించుకొని రాత్రికి హాస్టల్కి వెళ్తుండగా కొందరు గుర్తు తెలియని వ్యక్తి యువతిపై దాడి చేసినట్లు సమాచారం. అర్ధరాత్రి 1 గంటకి యువతి తన నివాసం ఉంటున్న హాస్టల్కి వెళ్ళగా అక్కడ ఉన్న హాస్టల్ వార్డెన్ యువతి ఒంటిపై ఉన్న గాయాలను చూసి 112 కంట్రోల్ రూమ్ కి సమాచారం అందించారు. వెంటనే పిఎంపాలెం పోలీసులు ఘటన స్థలానికి చేరుకొని అమ్మాయిని ఒక ప్రైవేట్ హాస్పిటల్లోకి తరలించి వైద్యం చేయిస్తున్నట్లు సమాచారం. అయితే ప్రస్తుతం అమ్మాయి ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స అందిస్తున్నారని ప్రాథమిక సమాచారం. ఘటనపై సిపి సీరియస్. ఈ ఘటనపై వివరాలు గోప్యంగా ఉంచిన పోలీసులు.